Hallelujah, hallelujah, hallelujah.
సర్వోన్నతుడు, సర్వశక్తివంతుడును, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృపగల నామములో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనా పూర్వకముగా దేవుని మాటలను మనము ధ్యానము చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయము 16వ వచన భాగాన్ని చదువుకుందాం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. దేవుడైన యెహోవా సెలవిస్తున్నాడు, పురాతన మార్గాల్లో నిలిచి చూడండి, ఏది మేలైన మార్గమో అడిగి తెలుసుకోండి, అందులో నడుచుకోనండి, అప్పుడు మీకు నెమ్మది కలుగుతాది అని దేవుడు తెలియచేస్తున్నాడు. ఈరోజు ఇశ్రాయేలుకే కాదు, మనందరికీ దేవుడు తెలియచేస్తున్నాడు. మేలైన మార్గం ఏదో అడిగి అందులో నడుచుకోవాలని ప్రభువు తెలియచేస్తున్నాడు. పురాతన మార్గాల్ని గూర్చి విచారించండి అని దేవుడు తెలియచేస్తున్నాడు. ఆది కాండము 6వ అధ్యాయము 12వ వచనాన్ని మనము చదివినట్లయితే, దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకుని ఉండిరి. దేవుడు ఈ సృష్టిని సమస్తమును మంచిగానే ఆయన చేశాడు. ప్రతిదీ మంచిది మంచిది అని దేవుడు సెలవిచ్చాడు. కానీ మానవుడు అనాది కాలంలోనే మానవుడు తన మార్గములను చెరిపివేసుకుని భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోవడం మనం చూస్తాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ, పురాతన మార్గాల్లో నిలిచి చూడండి, ప్రతి మనుష్యుడు ఏది మేలైనదో అడిగి అందులో నడుచుకోనండి అని తెలియచేస్తున్నాడు. మనము ఆలోచన చేస్తున్నట్లయితే ప్రతి మనుష్యుడు తాను నడుస్తున్న మార్గము తనకి యథార్థమైనదిగా, తనకి తిన్ననైన మార్గముగా కనబడుతుంది. కానీ జ్ఞాని అయిన సొలొమోను తెలియచేసినట్లుగా చివరికి అది మరణానికి నడిపిస్తారు. ఈరోజు లోకంలో ఉన్నవాడికి అది ఎంతో బాగుంటది.
తాగుడికి బానిసత్వమైన వారికి ఆ మార్గం ఎంతో బాగుంటది. పాపములో ఉన్న వారికి ఆ మార్గం ఎంతో బాగుంటది. ఎవరు చెప్పినా వారు వినరు. ఎందుకు అనంటే వారు ఉన్న మార్గము మంచి మార్గం అనుకుంటూ ఉంటారు. మానవుడు దేవునిని చేరాలని మానవుడు తనకు ఇష్టమైన మార్గాలను ఎంచుకుని ఆ మార్గాలలో మానవుడు పయనిస్తూ ఉన్నాడు. మానవుడు ఎంచుకున్న మార్గాలు తపస్సు ఒక మార్గము, యజ్ఞ యాగాలు ఒక మార్గము, దాన ధర్మాలు ఒక మార్గము, ఇలాగూ చెప్పుకుంటూ వెళ్తే అనేకమైనటువంటి మార్గాలను మానవుడు ఎంచుకున్నాడు. కానీ ఏ మార్గము మానవునికి నెమ్మదినివ్వలేదు, ఏ మార్గము మానవుని మోక్షాన్ని చేర్చలేదు. ఎందుకు అనంటే ఈ మార్గాలన్నీ నిష్ప్రయోజనమైనవి. దేవుని వాక్యము సెలవిచ్చినట్లుగా ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనుషుడు దేవుని మార్గములోనికి రావాలని, ఆ నిత్యత్వానికి చేరాలని దైవ సంకల్పమై ఉంది. అందుకే దేవుడు మానవుడు తన మార్గాలను చెరిపివేసుకుని మానవుడు ఇష్టానుసారంగా ఈ లోకములో జీవిస్తూ ఉండగా దయగలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు తన ఏకైక కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారిని ఈ లోకానికి నరావతారుగా పంపించి ఆయనను మానవాళి అందరి రక్షణ కొరకు సిలువలో ఆయన యజ్ఞమై ఆయన శరీరము ద్వారా మనకు ఆయన మార్గాన్ని ఏర్పాటు చేశారు. పరిశుద్ధ గ్రంథములో యేసు క్రీస్తు ప్రభుల వారు తెలియజేశారు. యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనములో యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ రీతిగా తెలియజేశారు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు చేరడు అని దేవుడు తెలియజేస్తున్నాడు. యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చింది మత స్థాపన చేయడానికి కాదు, మతాన్ని ఏర్పాటు చేయడానికి ఆయన రాలేదు. కానీ మానవాళి విముక్తి కొరకు, మానవాళి రక్షణ కొరకు యేసు మార్గమై ఈ లోకానికి వచ్చాడు. ఎవరైతే యేసును అంగీకరిస్తారో, ఎవరైతే యేసును తెలుసుకుని యేసు యందు విశ్వాసముంచి వాక్యానుసారంగా వాక్యపు పద్ధతిలో నడుస్తారో వారు మాత్రమే రేపు నిత్యత్వానికి చేర్చబడతారు. వారు జీవితంలో మాత్రమే నెమ్మది కలుగుతాది. దేవుడు తెలియజేస్తున్నాడు. కనుక చాలా మంది క్రైస్తవం ఒక మతం అనుకుంటారు. క్రైస్తవం మతం కాదు. ఒకవేళ క్రైస్తవమే మతం అయితే అది మనల్ని రక్షించలేదు. కానీ యేసు మత స్థాపకుడిగా రాలేదు, కానీ మార్గాన్ని చూపించడానికి వచ్చాడు. సర్వ మానవాళి యొక్క పాపము నుండి సర్వ మానవాళిను విమోచించడానికే ఆయన సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఆయన మనకి మార్గాన్ని ఏర్పాటు చేశారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 19వ వచనము 20వ వచనాన్ని చదువుకుందాం. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదినైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమందును ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది గనుక ఆయనే మార్గమై ఉన్నాడు. ఆయన శిలువ మరణము ద్వారా తన శరీరమును మనకు మార్గముగా ఏర్పాటు చేశాడు. మన ధైర్యం ఏంటంటే మనము దేవుని యొద్దకు చేరడానికి, ఆ నిత్యత్వము చేరడానికి యేసే మార్గం, మరొక మార్గము లేదు అని ధైర్యంగా తెలియచేస్తున్నాం. యేసు క్రీస్తు ప్రభుల వారిని ఎవరైతే విశ్వసిస్తారో, ఎవరైతే రక్షకుడిగా అంగీకరించి వాక్యానుసారంగా జీవిస్తారో, ఆ మార్గములో నడిచినప్పుడు, ఆ మార్గములో మనము నడుస్తూ ఉన్నప్పుడు మనకి ఏం కలుగుతుందని బైబిల్ తెలియజేస్తుందంటే నెమ్మది కలుగుతుంది, సమాధానం కలుగుతుంది. ఈ రోజైనా నీవు నడుస్తున్న మార్గము నీ జీవితంలో నెమ్మదిని కలుగచేస్తుందా? నువ్వు నడుస్తున్న మార్గము మేలైనదైనా? ఒక్కసారి మనల్ని మనం ఆలోచన చేసుకుని, పరిశీలన చేసుకుని, మనము తెలుసుకుని శ్రేష్టమైన ఈ మార్గములో మనం పయనించినప్పుడు మనము నిత్యత్వానికి చేరగలుగుతాము. ఎవరో చెప్పారని, ఎవరో వెళ్తున్నారని కాదు గాని నీకు నువ్వుగా ప్రభువుని అంగీకరించాలని, ఈ మార్గమును గురించి మీరు గనక తెలుసుకోగలిగితే, ఈ మార్గాన్ని గురించి మీరు అన్వేషించగలిగితే, ఈ మార్గములో ఉన్న సత్యము, ఈ మార్గములో ఉన్నటువంటి ఆ జీవాన్ని నీవు నేను కనుగొనగలుగుతాం. కనుక దేవుడు తెలియచేస్తున్నట్లుగా పురాతన మార్గాల్లో నిలిచి చూడండి. మీకు ఏది మేలుకరమైన మార్గమో, ఏది సత్యమైన మార్గమో, ఏది నెమ్మదిని కలగచేసే మార్గమో ఆ మార్గంలో నడుచుకోండి అని దేవుడు తెలియచేస్తున్న. ఏదో గుడ్డిగా నమ్మేయడము, వాళ్ళు నమ్ముకున్నారు, వీళ్ళు నమ్ముకున్నారు, వాళ్ళకు వెళ్తే ఏదో జరిగిందని కాకుండా ఎవరికి వారే అన్వేషించి, ఎవరికి వారే తెలుసుకుని మనం నడిచినప్పుడు ప్రియులారా, మన జీవితాల్లో ఖచ్చితంగా ఆ నెమ్మదిని, సమాధానాన్ని, ఆశీర్వాదాన్ని, జీవాన్ని మనం పొందుతాం. అలాగే ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీరందరూ ఈ మార్గంలోనికి రావాలని, ఈ మార్గంలో నడవాలని, మీ జీవితాలలో నెమ్మది, సమాధానం పొందాలని దైవజనుడిగా ఈ మాటలను మీకు తెలియజేస్తున్నాను. ఈ రోజు నువ్వు నడుస్తున్న మార్గము, నువ్వు వెళుతున్న మార్గము సరైనదేనా? లేక ఒకవేళ నీ ఎదుట సరైనదిగా కనబడుతూ ఉందేమో, చివరికి అది తుదకు మరణానికి తీసుకువెళ్తాది. ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయము, ఇదే శ్రేష్టమైన తరుణం. ఒకింత ఆలోచిందాం, ఒకింత అడిగి తెలుసుకుందాం. ఈ రోజైనా ఈ మార్గంలోనికి మీరు వస్తారని, ఈ మార్గంలో మీరు నడుస్తారని దేవుడు మీ కొరకే రెండు చేతులు చాపి ఆయన పిలుస్తూ ఉన్నాడు. మీ జీవితంలో ఉన్న ప్రతి అసమాధానం, మీ జీవితంలో ఉన్న అశాంతి సమస్తమును దేవుడు తీసివేసి మీ జీవితాలకి నెమ్మదిని, సమాధానాన్ని దేవుడు కలగచేస్తాడు. అట్టి దేవుని మార్గములో యేసుక్రీస్తు ప్రభుల వారు తెలియచేసిన నేనే మార్గం, ఇక ఏ మార్గము నిన్ను నిత్యత్వానికి చేర్చలేదు. ఆ యేసు యందు విశ్వాసముంచి క్రీస్తు మార్గములో మనం ముందుకు కొనసాగుదాం. అలాంటి ఉన్నతమైన కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్. ప్రార్థనలో ఏకీభవిందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామం కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరి జీవితాలలో నెమ్మది, సమాధానము, రక్షణ, ఆనందాన్ని మీరు కలగచేయండి. ఈ మాటలు వినుచుండగా వారి జీవితాల్లో ఎలాంటి పరిస్థితులు వారు అనుభవిస్తున్నా, అభద్రతలో ఉన్నా, ఆందోళనలో ఉన్నా, దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నా, మీ మాటల ద్వారా వారిని ఆదరించండి, బలపరచండి. మేలైన మార్గం ఏదో వారు అడిగి తెలుసుకోవడానికి, ఆ మార్గములో నడుచుకోవడానికి మీ కృపా సహాయమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. నాయనా, మా మార్గములో వంకర మార్గాలు, మా మార్గములో యథార్థత లేదు, మా మార్గములో అసూయ, మా మార్గములో కపటము, మా మార్గములో మోసముంది నాయన. ఈ రోజే మీ మార్గములో అట్టి నెమ్మది, సమాధానము, సంతోషము, మీ మార్గములో ఉన్న ఆ నెమ్మదిని మేమందరము పొందడానికి మీరే సహాయము చేసి, ఇంకెవరైతే మీ మార్గాన్ని ఎరుగకే ఈ లోకములో పడి తిరుగులాడుతూ ఉన్నారో వారిని మీరు ఆకర్షించి రక్షించి నాయన వారి జీవితాలలో నెమ్మది, సమాధానాన్ని కలగచేయండి. ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరినీ దీవించండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారందరి జీవితాలలో మీరే నెమ్మదిని కలగచేసి ప్రతి ఒక్కరిని మీరు దీవించి బలపరిచి ఈ దినము వారు చేయనుద్దేశించిన ప్రతి పనిలో మీరు సహాయం ఇచ్చండి. వారిని, వారి కుటుంబాలను, వారి పనిపాటలను, వారి వ్యాపారాలను, వారి సమస్తమును మీ చేతులకు అప్పగిస్తుండగా మీరే కాపాడి సంరక్షించి సమృద్ధిని, సమాధానమును దయచేసి మహిమ, ఘనత, ప్రభావములు మీరు పొందమని యేసు దివ్యనామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.